రేపు శ్రావణ ఆదివారం బెల్లంతో ఇలా చేస్తే చాలు, బంగారం భూములు కొంటూనే ఉంటారు, ఇక పట్టిందల్లా బంగారమే. రేపు ఆగస్టు మూడవ తేదీ రెండవ శ్రావణ ఆదివారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు బెల్లంతో ఈ చిన్న పరిహారం గనుక చేసినట్లయితే బంగారము, భూములు, స్థలాలు, పొలాలు కొనుక్కుంటారు. అలాగే కొంతమందికి సొంత ఇల్లు కూడా లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే అద్దె ఇళ్లల్లో ఉన్నప్పుడు నలుగురితో కలిసి ఉండాలి, వారు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలాగే అద్దెలు కూడా వేలకు వేలు కడుతూ ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం సూర్యాయ నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఒక్కోసారి మనకు కూడా సొంత ఇల్లు ఉంటే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటి మీ కల ఏదన్నా ఉన్నా కూడా నిజమవ్వడానికి బెల్లంతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే బెల్లము అంటే బంగారంతో సమానము. బెల్లం దైవానికి నివేదన చేయబడినటువంటి పదార్థం. మీరు ఎంతో ఖర్చు పెట్టి ప్రసాదాలు, పరహారాలు ఇలా దేవుడికి ఎన్నో రకాలుగా నివేదన చేస్తూ ఉంటారు. కానీ మీరు ఎన్ని చేసినా కూడా ఒక్క చిన్న బెల్లం మొక్క పెట్టినా చాలు, కోటి రెట్ల పుణ్యఫలితం అనేది మీ సొంతం అవుతుంది. అంత శక్తివంతమైనది ఈ బెల్లం. అలాంటి బెల్లంతో ఈ పరిహారం అనేది రేపు శ్రావణ ఆదివారానికి సరిసమానమైనది అని చెప్పుకోవచ్చు. ఆదివారం రోజున బెల్లంతో మీరు ఇలా చేయటం వలన తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవచ్చు. అలాగే బంగారం కొనుగోలు చేసుకోవాలని చాలామంది ఆడవారు అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా డబ్బుతో కూడుకున్నటువంటి విషయం. కాబట్టి బంగారం కొనుక్కునే స్థితి ఉండదు. ఎప్పుడూ కూడా మీ ఆశ ఆశగానే మిగిలిపోతూ ఉంటుంది. నలుగురిలోకి వెళ్ళినప్పుడేమో అందరూ ఒంటి నిండా బంగారం వేసుకుని చాలా గొప్పగా వస్తూ ఉంటారు. కానీ మీరు సింపుల్గా కొన్ని కొన్ని నగలన్నా ఉంటే బాగుండు, కొంత బంగారం అన్నా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కూడా తీరక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అలాంటి అడ్డంకులన్నీ తొలగిపోవడానికి మీరు కూడా బంగారం కొనుగోలు చేసుకోవడానికి, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎంతో సింపుల్గా ఈ పరిహారం రేపు శ్రావణ ఆదివారము అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల దగ్గర నుంచి ఈ పరిహారం చేసుకోండి. ఈ సమయం మనకు చెడును తొలగించుకోవడానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ సమయంలో కొంచెం చీకటి పడ్డాక చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. రేపు శ్రావణ ఆదివారము. శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. శుభకార్యాలను జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ నెలంతా కూడా భక్తులు లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటారు. చాలామంది శుభకార్యాలు కూడా చేసుకుంటూ ఉంటారు. నూతన గృహప్రవేశం, గృహ నిర్మాణాలు ఏదన్నా కొనుగోలు చేసుకోవడం అవ్వచ్చు, స్థలాలు కొనుక్కోవడం, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, ఇలా శుభకార్యాలు చాలా జరుపుకుంటూ ఉంటారు. అలాంటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఈ బెల్లం పరిహారం రేపు ఆదివారం రోజున మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీకున్న దరిద్ర బాధలన్నింటినీ కూడా తీసివేస్తుంది. ఈ పరిహారానికి బెల్లం కూడా ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న బెల్లం మొక్క ఉంటే సరిపోతుంది. దీనికి మీరు పెద్దగా ఖర్చు చేయాల్సినటువంటి పని కూడా ఉండదు. అందరికీ వంటగదిలో నిత్యవసర వస్తువుల్లో ఈ బెల్లం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న బెల్లం మొక్క తీసుకుని సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోండి. అయితే స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలని గుర్తుంచుకోండి. ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలాగే మాంసాహారము ఇలాంటివి కూడా తినకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఆదివారం అంటే ఎక్కువగా నాన్ వెజ్ అనేది తింటూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో నాన్ వెజ్ అనేది చాలామంది తినరు. ఎందుకంటే ఈ నెల మొత్తం కూడా లక్ష్మీ పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శ్రావణ మాసం నెలలో పూజలు చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి నాన్ వెజ్ అనేది కొంతమంది తినరు, కొంతమంది ఆదివారం కాబట్టి తింటూ ఉంటారు. సరే, ఒకవేళ మీరు తిన్నా మీ ఇంట్లో ఎవరో ఒకరైనా తినకుండా ఉంటారు కదా. అలాంటి వారి చేత ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరి చేత అయినా ఈ పరిహారం అనేది మీరు చేపిస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీతో పాటు సమానం. ఇంటి ఇల్లాలు అవ్వచ్చు, లేదా ఇంటి యజమాని అవ్వచ్చు, లేదా పిల్లలు కానీ.
లేదా ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, కొంచెం ముసలివారి చేత అయినా ఈ పరిహారం అనేది చేయించవచ్చు. కాబట్టి చక్కగా రేపు శ్రావణ ఆదివారం కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. తర్వాత శుచిగా తలస్నానం చేసి సూర్యుడికి తప్పకుండా నమస్కారం చేసుకోండి. ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సూర్యుడికి స్నానం చేసిన తర్వాత మీరు ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆర్ఘ్యం సమర్పిస్తూ చక్కగా స్వామికి నమస్కారం చేసుకోండి. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. కాబట్టి మీకున్నటువంటి సమస్యలు ఎన్నో రకాలైనటువంటి బాధల నుంచి మీరు బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా మీరు చేసుకోవడం వలన సూర్యుడి యొక్క అనుగ్రహం వలన మీకున్న సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఇక తర్వాత ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకోండి. అంటే మీరు ఎక్కువగా ఆర్భాటంగా చేయనవసరం లేదు. ఎందుకంటే శ్రావణ మాసం నెల రోజులు మొత్తం పూజలు చేసుకుంటారు. కాబట్టి మీరు మామూలుగా దీపం వెలిగించుకొని ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకున్నా చాలు. లేదా రెండు అరటి పండ్లు అయినా పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోండి. ఎర్ర మందార పుష్పాలు మీ దగ్గర ఉంటే చక్కగా మందార పుష్పాలతో అలంకరణ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోండి. ఈ శ్రావణ మాసంలోనే మీరు ఖచ్చితంగా బంగారం అవ్వచ్చు, భూములు అవ్వచ్చు, ఏదన్నా గృహ నిర్మాణాలు అవ్వచ్చు. ఖచ్చితంగా ఈ నెలలోనే మీరు ఏదో ఒకటి కొనుగోలు చేసే అవకాశము, శుభవార్తలు వినేటటువంటి అవకాశం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అంత పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. ముఖ్యంగా గ్రహాలను అనుకూలంగా చేయడానికి ఈ బెల్లం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మన పూర్వీకులు అంటే పెద్దవాళ్ళు, ఋషులు, మునులు ఇలాంటి వారందరూ కూడా బెల్లంతో ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేసేవారు. ఆదివారం అనేది దగ్గర దగ్గరగా అమావాస్యతో సమానం. శ్రావణ ఆదివారం రోజున చేసే పరిహారాలకి చాలా శక్తివంతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఏ రకంగా చూసుకున్నా కూడా కొంతమంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. కొంతమందికి డబ్బు పరంగా అప్పులు ఉంటూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు అనేవి సరిగ్గా ఉండవు. కొంతమందికి ఇంట్లో మనశ్శాంతి కరువవుతుంది. ఇలా ఏంటంటే మనిషి మనిషికి ఒక సమస్య, ఇంటింటికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. అలాంటివన్నీ తీసేసుకోవడానికి ఇంతకన్నా మంచి పరిహారం అనేది మీకు ఇంకొకటి దొరకదు. కాబట్టి శ్రావణ ఆదివారం రోజున సింపుల్గా ఇలా చేసేయండి. మీరు ఏం చేస్తారంటే రేపు సాయంత్రం పూట లేదా మీరు ఉదయం పూట పూజ చేసుకుంటారు కదా, పూజ చేసుకున్నప్పుడు ముందుగా పూజలో కొంచెం బెల్లం ముక్కను పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఆ బెల్లం అనేది శక్తివంతంగా మారుతుంది. అలా దేవుని ముందు ఉంచినప్పుడు బెల్లానికి ఉన్నటువంటి శక్తితో పాటుగా ఇంకా శక్తి అనేది రెట్టింపు అవుతుంది. మీ యొక్క కోరిక, మీ యొక్క కల అనేది నిజమవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ పరిహారం సాయంత్రం చేస్తాం కాబట్టి ఉదయం పూజ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. లేదా సాయంత్రమే పూజ చేసుకుంటే ఒక్కసారి డైరెక్ట్గా సాయంత్రం పూజలో పెట్టుకొని మీరు వెంటనే ఈ పరిహారం అయినా చేసుకోవచ్చు. అది మీ యొక్క వీలును బట్టి చేసుకోండి. ఇక తర్వాత ఒక మట్టి ప్రమిద కానీ లేదా ఒక గాజు బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. గాజు కానీ మట్టి కానీ ఏంటంటే మీకున్న సమస్యను తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకవేళ ఇవి మీకు అందుబాటులో లేవు అని అనుకుంటే స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు. ఇలా తీసుకొని మీరు ఒక చిన్న బెల్లం ముక్క ఉంటుంది కదా, ఆ బెల్లం ముక్కను అందులో పెట్టుకోండి. అందులో పెట్టేటప్పుడు మీరేంటంటే ఒక ఎరుపు రంగు స్కెచ్ పెన్ను తీసుకొని దాంతో మీ కోరిక అనేది రాయాలి. అంటే బంగారము, భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కోవాలి, తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలి. ఇలా బంగారము, భూములు కొనుక్కోవాలని లేదా ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలనో ఒక పొలం కొనుక్కోవాలనో ఇలా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను చాలా సింపుల్గా రెడ్ కలర్ స్కెచ్ తోటి అంటే ఎరుపు రంగు పెన్నుతోటి మీరు ఆ బెల్లం మీద మీ కోరికను చక్కగా రాసేయండి. ఎందుకంటే ఇక్కడ ఎరుపుతో రాయడం వలన ఏంటి అని అంటే ఎరుపు చెడును తీసేయడానికి, మీకున్న నరదృష్టి తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లం మనకు పసుపు రంగులో ఉంటుంది. దాని మీద మీరు ఈ ఎరుపు రంగుతో రాయడం వలన పసుపు, ఎరుపు అనేవి చాలా శక్తివంతమైనవి. పసుపు మంచిని తెచ్చిపెట్టడానికి, ఎరుపు నరదృష్టిని తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇళ్ల మీద ఎప్పుడు దిష్టి పెడుతూ ఉంటారు. అవి బంధువుల్లో అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు. ఇలా ఎప్పుడూ కూడా ఇళ్ల మీద, మనుషుల మీద దిష్టి పెడుతూ ఉంటారు. వాటి వల్ల కూడా మనకు చాలా సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు స్కెచ్తో కానీ ఎరుపు రంగు పెన్నుతో కానీ సింపుల్గా రాసేయండి. ఎక్కువేం అవసరం లేదు. బంగారము, భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కోవాలి, తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలి. ఇలా మీకు ఏదైతే ఉంటుందో ముఖ్యంగా ఆ పాయింట్ని మీరు తీసుకున్న బెల్లం మీద రాయండి. అలా రాసేసిన తర్వాత మీరు చక్కగా దండం పెట్టుకోండి, మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తర్వాత దాని మీద ఒక చిన్న ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం బిళ్ళను బెల్లం ముక్క మీద పెట్టండి. అలా పెట్టేసి మీరు ఏం చేస్తారంటే అగ్గిపుల్లతో వెలిగించండి.
అలా కర్పూరాన్ని వెలిగించేసి ఆ బెల్లం ముక్కను చేత్తో తీసుకొని ఆ బెల్లము హారతితో వెలుగుతూ ఉంటుంది. అలా బెల్లం మీద కర్పూరం వెలిగేటప్పుడు మీరు ఆ సమయంలో ఇంట్లో ఉన్న ప్రతి రూమ్లో కూడా చూపించండి. వంటగది, బెడ్రూమ్, హాల్ మీకు ఉన్నటువంటి చెడంతా పోవాలి. మేము అనుకున్నది జరగాలి. ఏదన్నా ఇంట్లో దుష్టశక్తులు ఉంటే పోవాలి, నరదృష్టి పోవాలి అని చెప్పేసి ప్రతి గదిలో కూడా తిరుగుతూ ఉండండి. హారతి మధ్యలో ఏదన్నా కర్పూరం అయిపోయి కొండెక్కే సమయానికి మళ్ళీ ఇంకో చిన్న కర్పూరం మొక్కనైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలా అన్ని గదుల్లో కలియ తిరిగేసిన తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్ ముందు ఒక్కసారి కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి. మీరు గుమ్మడికాయతో ఎట్లాగైతే దిష్టి తీసేస్తారో అట్లాగా దిష్టి తీసేయండి. అట్లా దిష్టి తీసేసి దాన్ని ఏం చేస్తారు అని అంటే ఆ బెల్లాన్ని మీకు ఎక్కడైనా దగ్గరలో ఇంటికి కొంచెం దూరంలో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని కొంచెం తీసేసి అంటే మట్టిని తవ్వి ఆ మట్టిలో ఈ బెల్లాన్ని అనేది పెట్టేయాలి. అలా భూమిలో ఈ బెల్లాన్ని పాతి పెట్టాలి. భూమిలో పెట్టడం వల్ల ఏంటంటే భూదేవికి మీరు నైవేద్యంగా పెట్టినట్టు, భూదేవికి మీ సమస్యను అంకితం చేసినట్లు అని అర్థం. మీకు ఏదైనా అంటే ఒక గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు, పొలాలు కొనుగోలు అవ్వచ్చు. ఇవన్నీ పొందాలి అంటే భూమి రుణం కూడా ఉండాలి. కాబట్టి ఆ భూతల్లికి, భూదేవికి మీరు ఇలా సమర్పించినట్లయితే మీకు ఉన్నటువంటి తెలిసి తెలియని దోషాలు ఉన్నా కూడా ఆ తల్లి తీసేసుకొని మీకు మంచి జరిగేటట్లుగా ఆశీర్వదిస్తుంది. అలా ఆ బెల్లాన్ని కొంచెం గుంటలాగా తవ్వేసి అందులో ఆ బెల్లాన్ని పెట్టేయండి. అలా పెట్టేసి మళ్ళీ దాని మీద మీరు మట్టి కప్పేసేయండి. మీ ఇంటి బయట మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల దగ్గరైనా పెట్టొచ్చు, లేదా ఏదైనా చెరువు దగ్గర కానీ నీళ్లు ఉండే స్థలాల్లో కానీ ఆ బెల్లాన్ని పాతి పెట్టవచ్చు, లేదా మీ ఇంటి దగ్గరలోనే పాతి పెట్టొచ్చు. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. కానీ ఇంటి లోపల కాకుండా బయట పాతి పెట్టాలి. అలా బయట పెట్టేసి దానిపైన మట్టి కప్పేసి మీరు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వచ్చేయండి. ఆ బౌల్ను కూడా క్లీన్ చేసుకొని లోపల పెట్టుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల అత్యంత తొందరగా, అత్యంత శీఘ్రంగా మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరడానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, భూమాత యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసం నెలలోనే ఏదో ఒకటి కొనుగోలు చేసుకునే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అంత శక్తివంతంగా రేపు శ్రావణ ఆదివారం రోజున మీరు చేసే ఈ పరిహారం అనేది అంత అద్భుతంగా సిద్ధిస్తుంది. మీకు ఆలస్యం లేకుండా వెంటనే ఫలితం అనేది వచ్చేటట్లుగా చేస్తుంది. కాకపోతే మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా చేశామని మీరు ఎవ్వరికీ చెప్పవద్దు. మేము చెప్పిన విధంగా నియమనిష్టలతో చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు ఈ పరిహారాన్ని చేసుకుని మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.